నూతనంగా టీవీఎస్ వారి ట్రైన్ మోటార్స్ షాప్ ప్రారంభోత్సవం. ఒంగోలు నగరంలోని ఫుడ్ కాంప్లెక్స్ నందు టీవీఎస్ వారి ప్రైమ్ మోటార్స్ షాప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ, టీవీఎస్ త్రీ వీలర్ ఆటోలు, ఎలక్ట్రికల్ ఆటోలు తక్కువ ధరలకు లభించునని, ఒక కేజీ సిఎన్జికి నలభై నుంచి యాభై కిలోమీటర్ మైలేజ్ వస్తుందని, పర్సనల్ సర్వీస్ మెయింటెనెన్స్ కేవలం ఏడు వందల యాభైకి చేయబడును. మొదటి సంవత్సరం ఉచిత డోర్ డెలివరీ, రెండవ సంవత్సరం వారంటీ, మూడో సంవత్సరం ఉచిత సర్వీసులు చేయబడును. ఇప్పుడు ఈ టీవీఎస్ వాహనములపై ఆకర్షణ ఏమైనా ఆఫర్లు పొందే అవకాశం ఉంటుంది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో చెన్నుపాటి శ్రీనివాసరావు, మాదాల ప్రియతం, మాదాల గౌతమ్, మోహన్ కుమార్, network development manager Kumar Shetty, area manager Kamesh, Arumugam, regional manager N Thangamani, area manager, showroom staff, మేనేజర్లు అందరు కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పశుగుశ్చమక్షమావహ జీవనం చ దిశో దిశ. అల్వేలు మంగా పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి జ్యోతి. అయ్యా ఓం ఇట్లా ఇట్లా అండి. అయ్యా జలస్వజాత వేదో భక్తన్నిరురతి ముందుకు రండి. ఉద్దే కర్పూరం వెలిగింది. ఉద్దేప్యస్వజాత వేదో భక్తన్నిరురతి మమ పశోకశ్చ గౌతమ్. అయ్యా అది వెలిగింది. ఉద్దేప్యస్వజాత వేదో భక్తన్నిరురతి మమ పశోకశ్చ మక్షమావహ. అక్షతాం సమర్పయామి. భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః.
ప్రైమ్ మోటార్స్ కంపెనీ ఏదైతే ఆల్రెడీ మన శ్రీనివాసరావు గారు కానీ, గౌతమ్ కానీ, ప్రీతం కానీ వీళ్ళందరూ కూడా హోండాలో డీలర్షిప్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇది ఎక్స్పీరియన్స్ ఉండే కంపెనీ. ఈరోజు టీవీఎస్ కూడా అదివరకు డీజిల్ ఉండేది, ఇప్పుడు కొత్తగా ఆటోస్ అంతా కూడా మనకి గ్యాస్ కానీ అదేవిధంగా బ్యాటరీ ఇవన్నిటితోటి ఈరోజు ప్రత్యేకంగా లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు ఒంగోలులో కూడా మన వాళ్ళకే రావటం చాలా సంతోషమైన విషయం. ఈ డీలర్షిప్ తోటి ఈరోజు నేను కూడా మనం గమనించాను, ఒకరు లేడీస్ కూడా తోలే విధంగా ఈరోజు ఎవరికి డీజిల్ అంటే కష్టంగా ఉండేది. ఈరోజు ఈ గ్యాస్ దాంతో లేడీస్ కానీ బ్యాటరీ దాంతో ఈజీగా డ్రైవ్ చేసేటట్టుగా అందరూ కూడా చూసుకునేటట్టుగా ఉంది. ఇది ఆల్మోస్ట్ ఒకసారి ఫిల్ చేస్తే వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఈరోజు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. రాబోయే రోజుల్లో డీజిల్ కానీ పెట్రోల్ కానీ లేకుండా ఉండే పరిస్థితులు కూడా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు కొన్ని ఈ మారుతి కానీ ఇట్లాంటివన్నీ కూడా వితౌట్ డీజిల్ అనేది ఈరోజు పూర్తిగా అయిపోయింది. ఉండేవి కూడా కొన్ని.
లో టీవీఎస్ కంపెనీ వారి ఈ సిఎన్జి కమ్ ఎలక్ట్రిక్ ఆటో వ్యాపారాన్ని ప్రారంభించిన సందర్భంగా మరి ప్రకాశం జిల్లాకి మన ప్రైమ్ మోటార్స్కి కంపెనీ వాళ్ళు డీలర్షిప్ ఇచ్చారు. ఆ సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ షోరూమ్ ఓపెనింగ్ చేసుకుంటా తొందరలో మార్కాపురం, చీరాల్లో కూడా బ్రాంచీలని ఓపెన్ చేసి జిల్లా ప్రజల సౌకర్యార్థం వారికి కావలసిన సర్వీసు, స్పేర్స్ అది అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళకి సేవ చేయడానికి మేము టీవీఎస్ కంపెనీ వారి సహకారంతో మేము ముందుకు వెళ్ళి.
నేను కొద్దిగా అటువైపు వెళ్తానండి.
శ్రీనాథ్ ఆ సైడ్ నుంచి.